హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ Jangam vishwanath, psychology మరియు PIE ఫ్యాకల్టీని. అంతేగాక మీకు ఇష్టమైన శ్రీ విద్యా పబ్లికేషన్ పుస్తక రచయితని. మంచిగా DSC పరీక్ష రాస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ముందుగానే శుభాకాంక్షలు. చాలా చక్కగా రాస్తున్నారు, ప్రశ్నలు అడుగుతున్నారు. మరి కొంతమంది అయితే ప్రశ్నలు గుర్తులేక ఏం చేశామో తెలియక సైలెంట్గా ఉన్నారు, నష్టం లేదు. మీకు ఏదైనా ప్రశ్న రాకపోతే, తెలియకపోతే నన్ను అడగండి, ఎందుకంటే నేను పూర్తిగా బాధ్యత వహిస్తాను. అది ఎక్కడుందో చెప్తాను, మన పుస్తకంలో ఎక్కడ ఉందో చెప్తాను, మరియు మీకు ప్రూఫ్ కూడా పెడతాను. మరి ముఖ్యంగా ప్రశ్నల ట్రెండ్ మారిపోతుంది. మీరు ప్రతిరోజు సాయంత్రం అవ్వగానే ఏ ప్రశ్నలు వచ్చాయి కనుక చూస్తూ కూర్చుంటే కనుక మీ ఒరిజినాలిటీ దెబ్బతింటుంది. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ట్రెండ్ ఎప్పటికప్పుడు మారిపోతుంది. ఒక ప్రశ్నాపత్రానికి మరొక ప్రశ్నాపత్రానికి పొంతన ఉండట్లేదు. దయచేసి మీరు చేసే ప్రిపరేషన్ విధానాన్ని మార్చుకోకండి. ప్రతి పాయింట్ ఖచ్చితంగా టచ్ చేయండి. ఇది ఉద్యోగ పరీక్ష కాబట్టి దయచేసి ప్రశ్నను బాగా జాగ్రత్తగా చదవండి. లెంతీగా ఉన్నా బాగా చిన్నగా వస్తున్నాయి, ఈజీగా వస్తున్నాయి, కన్ఫ్యూజన్ లేకుండా వస్తున్నాయి, మరీ ముఖ్యంగా మీరు చేయగలిగేటట్టు వస్తున్నాయి. మన విద్యార్థి పదాల్లో తొమ్మిది నుంచి తొమ్మిదిన్నర మార్కుల వరకు విద్యార్థులు చేస్తున్నారు, మెసేజ్ పెడుతున్నారు. మరీ ముఖ్యంగా స్పెషల్ ఎడ్యుకేషన్ వారికి ముందుగానే శుభాకాంక్షలు. చాలామంది ఫోన్లు చేయడం, మెసేజ్ పెట్టడం జరుగుతూ ఉన్నాయి. మరి మరీ ముఖ్యంగా అన్ని టాపిక్ల పైన ప్రశ్నలు వస్తున్నాయి. కానీ ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే ఏ టాపిక్లు చూసుకోవాలి, ఖచ్చితంగా చూసుకొని వెళ్ళాలి. ఇవే చూసుకొని వెళ్ళకుండా అన్నీ చూసి ఇవి మాత్రం మిస్ చేయకూడదు ఖచ్చితంగా, ఎందుకంటే ఇవి కొత్త టాపిక్లు. మీరు విద్య యొక్క నిర్వచనాలు ఖచ్చితంగా చదవాల్సిందే. మరియు ఎన్సిఎఫ్ ఎస్సి ఇది కొత్తది, రెగ్యులర్గా వస్తుంది. మరియు ఎన్సిఎఫ్ ఇది కామన్ వస్తూ ఉంది. ఆర్పిడబ్ల్యూడి యాక్ట్ కొత్తది, వస్తూ ఉన్నాయి ప్రశ్నలు. ఐసిటి ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ టెక్నాలజీలో అబ్రివేషన్ మిస్ కాకుండా చదువుకొని వెళ్ళండి. మరియు యోగా కొత్తది, దీన్ని మిస్ చేయకండి. సంస్థలు అంటే మనకు ఆరు సంస్థలు మాత్రమే ఇచ్చాడు ఎస్జిటి వారికి, స్కూల్ అసిస్టెంట్ వారికి, మిస్ చేయకండి. మరియు తత్వవేత్తలు మనకి ఎస్జిటి వారికి తీసుకుంటే తొమ్మిది మంది తత్వవేత్తలు ఉన్నారు. అదే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు పన్నెండు పదకొండు మంది ఉన్నారు. కాబట్టి తొమ్మిది ఖచ్చితంగా చూసుకుని వెళ్ళాలి. ఒకటి రెండు ప్రశ్నలు వస్తున్నాయి. మరి సైకాలజీ అయితే టోటల్గా ఒక పాయింట్ కూడా వదిలిపెట్టకూడదు. ప్లస్ అట్లని ధీమా మాకు వస్తుందనే ధైర్యం మాత్రం అలా వద్దు దయచేసి. మరి ఇక్కడ చూస్తే ఆర్టికల్స్ ఖచ్చితంగా నేర్చుకుని వెళ్ళండి, జనగణన ఖచ్చితంగా నేర్చుకుని వెళ్ళండి, ఆర్టీ సెక్షన్ నేర్చుకుని వెళ్ళండి. అంటే అవన్నీ చూస్తూనే ఇవన్నీ ఖచ్చితంగా కొత్త టాపిక్లు కాబట్టి చూస్తూ వెళ్ళాలి. మరి ముఖ్యంగా చాలామందికి చెప్పాను, యూట్యూబ్ వేదికగా, టెలిగ్రామ్ వేదికగా మరియు మన యాప్ వేదికగా ప్రతిరోజు మెసేజ్ పంపిస్తూ ఉన్నాం. మీరు దయచేసి ఉచితంగా పరీక్షలు రాయండి. మరియు నేను ప్రశ్నలు ఎక్స్ప్లెయిన్ చేశాను యూట్యూబ్లో, దాన్ని ఫాలో కండి. ఎలా గుర్తుపెట్టుకోవాలో చెప్పడం జరుగుతుంది. ఎగ్జామ్లో స్ట్రైక్ అవుతుంది, పక్కడిబందిగా చేస్తారు. వినని వాడికి విన్నవారికి తేడా ఏంటంటే, విన్నవాడు పర్ఫెక్ట్గా చేస్తాడు, తప్పులు లేకుండా చేస్తాడు, కన్ఫ్యూజన్ లేకుండా చేస్తాడు, సమగ్రంగా చేస్తాడు, ధైర్యంగా చేస్తాడు. పాతబడ్డ విషయాలతో బోధన చేయడం తుప్పు పట్టిన తుపాకులతో యుద్ధం చేయడం లాంటిదే అని గాంధీ ఒక మాట అన్నాడు. పుస్తకం అప్డేట్ అయింది. అప్డేటెడ్ సమాచారాన్ని మనము పుస్తకాన్ని మనం యాప్లో ఉచితంగా ఉంచడం జరిగింది అని చెప్పడం జరిగింది. కొంతమంది నెగ్లెక్ట్ చేశారు, కొంతమంది లాభపడ్డారు. కాబట్టి పుస్తకం అప్డేట్ అయినప్పుడల్లా మీరు కొనే అవసరం లేకుండా మీకోసం ఆ అప్డేట్ అయినటువంటి మ్యాటర్ని మేము పూర్తిగా ఇక్కడ పెట్టడం జరిగింది. కాబట్టి దయచేసి అర్థం చేసుకుని అవి చదవండి, ఉచితంగా పెట్టాం. మరియు ఇక్కడ చూస్తే మీరు ఖచ్చితంగా పుస్తకం కొన్న వారికి ప్రాక్టీస్ బిట్స్, తర్వాత ఉచిత మెటీరియల్ ఉచిత మెటీరియల్ చూడండి, ట్వంటీ PIE టెస్ట్ సిరీస్, ఉచిత VIDYA DRUKPADHAALU టెస్ట్ సిరీస్, ఇవన్నీ ప్రాక్టీస్ చేసుకుని వెళ్ళండి. ఇవి మీకోసమే. ప్రాక్టీస్ చేసుకునే వాళ్ళు చాలా అద్భుతంగా సక్సెస్ అవుతున్నారు. ప్రాక్టీస్ చేస్తే ధైర్యం వస్తుంది. ఏదైనా డౌట్ ఉంటే వెంటనే అడుగుతారు. ఎగ్జామ్ రాసిన తర్వాత డౌట్ ఉంటే లాభం లేదు, ఎగ్జామ్ రాయకముందు డౌట్ ఉంటే అడుగుతారు. కాబట్టి డౌట్ అడగాలి మీరు. టైం ఉంది, మిగతా వాళ్ళకంటే మీకు టైం ఉంది. కాబట్టి దయచేసి నా మాట విని మమ్మల్ని ఉపయోగించుకోండి, మమ్మల్ని సహాయం తీసుకోండి. ఈ VIDYA DRUKPADHAALU సైకాలజీ విషయంలో విద్యార్థులు అందరూ కూడా బాగా రాస్తున్నారు. ఇంకా మీకు టైం ఉంది కాబట్టి ప్రశ్నలు చేయండి, డౌట్లు అడగండి. మెటీరియల్ అప్డేట్ అయిన సంబంధించి పుస్తకానికి సంబంధించిన మెటీరియల్ పెట్టాము, టెస్టులు పెట్టాము, గ్రాండ్ టెస్టులు పెట్టాము ఉచితంగానే పూర్తిగా. కాబట్టి దయచేసి మీరు ప్రశ్నల ట్రెండ్ చూసి అలాగే వస్తుందని మీరు ఖచ్చితంగా ఫాలో కాకండి. ఈ టాపిక్లు అయితే మీరు ఖచ్చితంగా చూసుకుని వెళ్ళాలి, అన్నీ చూసుకుని వెళ్ళాలి, కానీ ఇవి తప్పక చూసుకుని వెళ్ళాలి. టైం లేదనే నెపంతో అలా టెన్షన్తో కనుక మీరు కనుక ఉంటే ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. మరి ముఖ్యంగా అందుకే గొప్ప గొప్ప వాళ్ళు వేరే వాళ్ళ ఇంటర్వ్యూ చూడరు, ఉద్యోగాలు కొట్టిన వాళ్ళు, ఎందుకంటే ఒరిజినాలిటీ దెబ్బతింటుందని. కాబట్టి మీరు కూడా మీరు చేసేది కరెక్ట్గా వెళ్తున్నారు, కరెక్ట్గా వెళ్తున్నారు. కాబట్టి ఈ కరెక్ట్గా వెళ్ళే క్రమంలో ఎన్నో ఆటంకాలు, అడ్డంకులు వస్తాయి, కన్ఫ్యూజన్లు వస్తాయి, బాధలు వస్తాయి. మంచిగా పరీక్ష రాస్తున్నారు, ధైర్యంగా రాస్తున్నారు, వాతావరణం కూడా బాగలేదు కాబట్టి మీరు ప్రశాంతంగా ఉండండి, సైలెంట్గా పరీక్ష రాసి విజయం వచ్చే రోజే మాట్లాడే పని పనిలో ఉండండి. All the best.